ఓం మహాగణపతే నమః. ద్వాదశ రాశుల వారికి ఈ వారంలో కలిగేటటువంటి వార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ముందుగా మార్చి 9 నుంచి మార్చి 15 వరకు ఈ వారంలో కలుగుతున్నటువంటి రాశి ఫలితాలు ద్వాదశ రాశులకు వారికి చూసే కంటే ముందు మనము ఈ చంద్రుని యొక్క సంచారము ఏ విధంగా ఉంది, ఏ ఏ నక్షత్రాల్లో ఏ ఏ రాశులలో మనకి సంచారం చేస్తున్నాడో చూసుకొని ఆ రాశులను బట్టి ఆ యొక్క సంచారాన్ని బట్టి ఈ రాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు కలుగుతున్నాయో గమనిద్దాము. అయితే ముందుగా చంద్రుడు మనకు ఈ వారంలో దాదాపుగా వీరికి మిథున, కర్కాటక అన్ని రాశుల వారు, అంటే చంద్రుని యొక్క సంచారము మిథున, కర్కాటక, సింహ, అదేవిధంగా కన్యా రాశిలో సంచారం అనేది ఉంటుంది. చంద్రుని యొక్క నక్షత్రాలు వచ్చేసి మనకు పునర్వసు నక్షత్రం, పుష్యమి, ఆశ్లేష, మఖ, అదేవిధంగా పూర్వ పాల్గొని, ఉత్తర పాల్గొని, అస్త ఈ నక్షత్రాల్లో కూడా చంద్రుని యొక్క సంచారం అనేది ఈ వారంలో కలుగుతుంది. అయితే ఈ యొక్క కన్సిడరేషన్స్ అంటే ఈ యొక్క కాంబినేషన్స్ మనము కన్సిడర్ చేసుకొని అన్ని రాశుల వారికి దాదాపుగా 12 రాశుల వారికి ఈ వారంలో ఎలాంటి ఫలితాలు కలుగుతున్నాయో చూద్దాము. ధనుసు రాశి వారికి ఈ మార్చి 9 నుంచి మార్చి 15 వరకు ఉన్నటువంటి ఫలితాలు కనుక మనం ఒకసారి గమనించినట్టయితే ధనుసు రాశి వారికి మిశ్రమమైనటువంటి ఫలితాలు ఈ వారంలో అధికంగా గోచరిస్తున్నాయి. అయితే ఆదివారము చాలా చక్కటి ఫలితాలు కనిపిస్తున్నాయి. ఆదివారము మనకు దంపతుల మధ్య కనుక ఇబ్బందులు కనుక ఉన్నట్టయితే ఆ ఇబ్బందులు పోతాయి, ఎనర్జెటిక్గా ఉంటారు. వృత్తిలో మీకు అనుకూలత అనేది పెరుగుతుంది. ముఖములో మంచి తేజస్సు అనేది ఆదివారము కనిపిస్తుంది. విదేశీ వ్యవహారాలు మీకు అనుకూలంగా ఉన్నాయి. వాహన సౌఖ్యము మీకు కలుగుతుంది. సంతానంతో ఆనందంగా గడపడం లాంటి ఉత్తమమైనటువంటి ఫలితాలు మనకు ఆదివారం గోచరిస్తున్నాయి. అయితే సోమవారము, మంగళవారము కాస్త మానసికంగా చింత, చికాకు ఉండేటటువంటి అవకాశాలు మనకి ధనుసు రాశి వారికి కనిపిస్తున్నాయి. ఏదో బాధ మనసును తొలిచివేసేటటువంటి అవకాశాలు అధికంగా గోచరిస్తున్నాయి. డిప్రెషన్ ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాన్ఫ్లిక్ట్స్ను ఈరోజు అవాయిడ్ చేసే ప్రయత్నం చేయండి. అంటే మనస్పర్ధలు, మిస్అండర్స్టాండింగ్స్ను అవాయిడ్ చేసే ప్రయత్నం చేయండి. తద్వారా మంచి ఫలితాలు మీరు పొందగలుగుతారు. అనవసరమైనటువంటి భయాందోళనలు దూరం పెట్టండి. వాటి గురించి ఆలోచించడం మానేయండి. తద్వారా మంచి ఫలితాలు అనేవి ధనుసు రాశి వారికి ఈ రెండు రోజుల్లో అంటే సోమవారము, మంగళవారం మీరు పొందగలుగుతారు. ఇక బుధవారము, గురువారము ఈ రెండు రోజులు కనుక చూసుకున్నట్టయితే తండ్రి గారితో కాస్త ఇబ్బంది, గొడవలు ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి, లేదా సంతానంతో గొడవలు ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ రెండు విషయాల్లో కాస్త జాగ్రత్తగా ఉండండి. సంయమనం పాటించండి, ఓపిక వహించండి, అవాయిడ్ చేసే ప్రయత్నం చేయండి. తద్వారా మంచి ఫలితాలు పొందుతారు. దైవభక్తి అనేది పెరుగుతుంది. ఆలయ సందర్శనాలు చేసేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా చారిటీ వర్క్స్ లాంటివి ఏదైనా చేసేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ రెండు రోజులు పనులు నెమ్మదిగా జరుగుతాయి కాబట్టి దానికి ముందుగానే ప్రిపేర్ అయి ఉండండి. తద్వారా మంచి ఫలితాలు అనేవి పొందుతారు. బుధవారం, గురువారము ఏదైనా మీరు లాంగ్ ట్రావెల్స్కి ప్లాన్ కనుక చేసుకోవాలనుకున్నట్టయితే దానికి సంబంధించినటువంటి ప్లానింగ్ ఈ 2 రోజుల్లో చేసుకోవడం వల్ల ఉత్తమమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. ఇక మళ్ళీ శుక్రవారము, శనివారము ధనుసు రాశి వారికి చాలా చక్కగా అనుకూలంగా కనిపిస్తుంది. వృత్తి విషయాల్లో మీకు అనుకూలత అనేది పెరుగుతుంది. నూతన ఉద్యోగ అవకాశాలు చూస్తున్న వారికి నూతన ఉద్యోగ అవకాశాలు వస్తాయి. నూతన ప్రాజెక్ట్స్ గురించి చూస్తున్న వారికి నూతన ప్రాజెక్ట్స్ వస్తాయి. సక్సెస్ అనేది ఉంటుంది. వ్యాపార విషయంలో కూడా అనుకూలత అనేది ఉంటుంది. ఇన్వెస్ట్మెంట్స్ వల్ల లాభాలు ఉంటాయి. దంపతుల మధ్య ఆనందము, సంతోషము లాంటి ఉత్తమమైనటువంటి ఫలితాలు మనకి లాస్ట్ చివరి శుక్రవారము, శనివారము 2 రోజులు ఉండేటటువంటి అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. ఓవరాల్గా చూసినట్టయితే ఆదివారము, శుక్రవారము, శనివారము చాలా అనుకూలంగా చక్కటి ఫలితాలు కనిపిస్తున్నాయి. మనకి సోమవారము, మంగళవారము అనవసరమైనటువంటి భయాందోళనలు ఇబ్బంది పెట్టే అవకాశము, అదేవిధంగా బుధవారము, గురువారము ఆధ్యాత్మికత పెరగడము, దైవభక్తి పెరగడం లాంటి ఫలితాలు ధనుసు రాశి వారికి ఈ వారంలో చూడవచ్చు. ఇక మీరు ముఖ్యంగా శివుణ్ణి ఆరాధించండి ఈ వారంలో, తద్వారా మంచి ఫలితాలు అనేవి ధనుసు రాశి వారు పొందగలుగుతారు. ఇక మనం ముఖ్యంగా గమనించవలసింది ఏంటంటే మన యొక్క జన్మజాతకంలో చక్కటి గాచారం కనుక నడుస్తున్నట్టయితే మంచి ఫలితాలే అధికంగా అనుభవంలోకి వస్తాయి. ఏదైతే ప్రతికూలమైనటువంటి ఫలితాలు కనుక నడుస్తున్నట్టయితే ఈ ప్రతికూలతలో అధికంగా అనుభవంలోకి వచ్చే అవకాశాలు కూడా ఉంటాయని గమనించండి. ఇక మరొక వీడియోలో మరొక రాశి ఫలితాలతో కలుద్దాము. తద్వారా అంతవరకు సెలవు. సర్వే జన సుఖినో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.